Shri Gautami విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, I I T and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter M P C విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, ఇద్దరికి state third rank. Padigapati Obul Reddy నాలుగు వందల అరవై నాలుగు, కాటుబోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు. ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై, మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది. ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు. ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.
ఆంధ్రప్రదేశ్ రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని Darsi నియోజకవర్గ T D P leader doctor Gottipati Lakshmi ఆధ్వర్యంలో పలువురు ఆ పార్టీ నాయకులు కలుసుకున్నారు. రాష్ట్ర సచివాలయంలో Darsi మాజీ M L A Narapasetti Paparao, Darsi municipal chairman Narapasetti Pichaiah, అలాగే డాక్టర్ లలిత్ సాగర్ కలిసి మంత్రి జనార్దన్ రెడ్డికి పుష్పగుచ్చాలు అందించి శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
Like, share, subscribe, and get notification.